ప్రపంచంలో మొదటిసారిగా కాఫీని కనుగొన్న వ్యక్తి ఎవరు? అది ప్రశ్న. ఇది మీకు ఎన్సీఈఆర్టీలో ఉన్నటువంటిదే, నేను బయట క్వశ్చన్స్ అయితే ఇవ్వడం లేదు. Option A Al Idrisi, option B Baba Budan, option C Kaldi, option D Mercator. Answer డైరెక్ట్గా చెప్పేస్తాను, కాల్దీ అన్నమాట. ఈయన ఇతనిది ఆఫ్రికాలోని ఇథియోపియా అని చెప్పేసి ఒక దేశం. ఆ ఇథియోపియాలోని కఫా అనే ప్రాంతంలో గొర్రెల కాపరి అనమాట. అంటే herdsman, H E R D S M A N, herdsman అనమాట. అంటే గొర్రెల కాపరి. ఆయన ఒక రోజు ఏం చేస్తాడంటే గొర్రెలు కాసుకుంటూ వెళ్తుంటారు. ఒకరోజు ఏం జరిగింది అంటే అక్కడ ఉన్నటువంటి గొర్రెలు పింక్ కలర్లో ఉంటే ఉన్నటువంటి ఫ్రూట్స్ని ఏం చేస్తాయంటే తింటాయి, గుబురు గుబురుగా ఉంటాయి. ఆ ఫ్రూట్స్ తిన్న తర్వాత అవి యాక్టివ్గా జంప్ చేయడం అని చెప్పేసి, మొగ్గలేయడం అని చెప్పేసి చేస్తుంటాయి. ఏవి? ఆ గొర్రెలు. ఈయనకి ఎందుకో డౌట్ వచ్చి చూస్తారు. చూసేసరికి ఏమవుతుంది అనేసరికి, ఆహా ఇదేంటిది ఇలా ఉందని చెప్పేసి ఆయన కూడా ఆ పింక్ కలర్లో ఉన్న ఫ్రూటు తింటారనమాట. తినగానే ఆయనకు కూడా కొంచెం యాక్టివ్గా ఉంటుంది బాడీ. అంటే మెషర్ కాఫీ అయితే మీకు కాఫీ రంగు లేదా డార్క్ కలర్లో ఉంటుంది కదా, పింక్ కలర్ అని చెప్తున్నారు ఏంటంటే అసలు కాఫీ ఫ్రూట్ అనేది ఎలా ఉంటుంది అనేసరికి కాయ అయితే ఆకుపచ్చగా ఉంటుంది, ఫ్రూట్ అయితే పింక్ కలర్లో ఉంటుంది అనమాట. మీకు అర్థమైంది కదా, రైట్. దాన్ని రోస్ట్ చేస్తే ఏమవుతుంది అనేసరికి పింక్ కలర్, అది మీకు డార్క్ బ్రౌన్ కలర్లో వస్తుంది. అది అసలు విషయం. సో మొట్టమొదట కాఫీని కనుగొన్న వ్యక్తి ఎవరు అనేసరికి కాల్ది. ఏ ఖండం అంటే ఆఫ్రికా, ఆఫ్రికాలో ఏ దేశం అంటే ఇథియోపియా, ఇథియోపియాలో ఏ ప్రాంతం అనేసరికి కఫా. ఈయనెవరు అనేసరికి ఒక గొర్రెల కాపరి. అది మీకు అర్థమైంది కదా. ఎనిమిది వందల యాభై ఏడీలో ఈయన కాఫీని కనుగొన్నారు. గుర్తుపెట్టుకునే విధానం చెప్తాను, గాబరా పడకండి. అయితే ఇప్పుడు మనం ఆప్షన్ ఏ చూద్దాం. ఆల్ ఇద్రిసి ఎవరు అనేసరికి ఒక కార్టోగ్రాఫర్, అంటే మానచిత్రాల తయారీదారుడు. మానచిత్రాలు అంటే అర్థం ఏంటంటే పటాలు, అంటే సింపుల్ చెప్పాలంటే మ్యాప్స్. ఈయన మ్యాప్నే సహాయంగా తీసుకుని ఏం చేశారు అంటే వాస్కోడిగామా పోర్చుగీస్ నుంచి భారతదేశానికి వచ్చారు. ఎవరి మ్యాప్ను ఆధారంగా తీసుకుని వచ్చారు అంటే అల్ ఇద్రిసి, అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత బాబా బుడాన్ ఎవరు అనేసరికి ఈయన ఒక సూఫీ సన్యాసి, చంద్రద్రోణ కొండల్లో ఉండేవాడు ఆయన. ఈ చంద్రద్రోణ కొండల్లో ఉన్నటువంటి ఇతను మక్కా వెళ్ళి, మక్కా వెళ్ళిన తర్వాత అట్నుంచి వస్తున్నటువంటి సమయంలో ఏమవుతుంది అనేసరికి మీకు యమన్ దేశంలో దిగి, ఆ యమన్ దేశంలో దిగి ఏం చేస్తాడంటే అక్కడ ఉన్నటువంటి ఏడు కాఫీ గింజలు ఏవైతే ఉన్నాయో, గింజలు అంటే I mean పళ్ళు ఏవైతే ఉన్నాయో అవి తన గడ్డంలో పెట్టుకొని బయటకు వస్తారు ఏడు. ఎందుకంటే ముస్లిమ్స్ యొక్క పవిత్రమైన నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ కదా, సెవెన్. ఆ తర్వాత వాటిని జాగ్రత్తగా పెట్టి తర్వాత ఏం చేస్తారంటే చంద్రద్రోణ కొండల్లోని ఆ కాఫీ మొక్కలు నాటుతారు. అవి అరబికా రకానికి చెందింది. ఆ తర్వాత కాలంలో ఆ చంద్రద్రోణ కొండల్ని దేనిగా మారుస్తారంటే బాబా బుడాన్ కొండల కింద మారుస్తారు. ఈయన యొక్క సమాధి కూడా ఆ కొండల్లోనే ఉంటుంది. అందుకే చిక్మగళూరు పరిసర ప్రాంతాల్లో కాఫీ తోటలు బాగా పండాయి అనుకోండి, ఏడు కాఫీ గింజలు తీసుకొచ్చి పళ్ళు తీసుకొచ్చి ఆయన సమాధి మీద పెడతారు. ఆయనే బాబా బుడాన్. అంటే భారతదేశానికి మొట్టమొదట బాబా బుడాన్ గారే ఆ కాఫీ విత్తనాలు తీసుకురావడం జరిగింది. ఇది తర్వాత బాబా బుడాన్ అనేసరికి ఐరన్ ఓర్కి చాలా ఫేమస్ అయిన ప్రాంతం అనమాట. అవి పర్వతాలు, అది కర్ణాటకలో ఉంటుంది. తర్వాత కాల్ది అనేసరికి ఇప్పుడు చెప్పాను కదా మీకు, రైట్. తర్వాత మెర్కేటర్ ఎవరు అనేసరికి ఫాదర్ ఆఫ్ డచ్ కార్టోగ్రాఫర్ అనమాట. డచ్ అంటే నెదర్లాండ్. ఈయన తయారు చేసిన మ్యాపులను ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేసరికి ఓ ప్రాంతం నుంచి మరో ప్రాంతాన్ని నావిగేషన్ చేసేవాళ్ళు, అంటే షిప్పుల్లో వాటిలో వెళ్ళేవారు ఇతర మ్యాప్ని అనుసరించి వెళ్తున్నారు అనమాట. మెర్కేటర్ ప్రొజెక్షన్ అని పిలుస్తాం. మీకు అర్థమైంది కదా. సో ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు. అయితే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏది అనేసరికి కాఫీ గురించి కదా అడిగా మనం. కాఫీ మొట్టమొదటిసారిగా కనుగొన్నది ఎవరు అంటే కాల్ది. కాల్ది. తర్వాత ఏ ప్రాంతంలో కనుగొన్నాడంటే కఫ్ఫా. కఫ్ఫా. ఇండియాలో ఎక్కువ ఎక్కడ పండిస్తారు అనేసరికి కర్ణాటక. ఏ నాటక? కర్ణాటక. కామన్గా ఏమొచ్చాయి చూడండి, కాలు వస్తాయి, కాఫీ. తర్వాత ఏంటంటే కాల్ది అనమాట, కేఎల్డిఐ కాల్ది. సో అది గుర్తుపెట్టుకోవాలి, హెడ్స్మెన్ అనమాట. తర్వాత కఫ్ఫా, తర్వాత కర్ణాటక. అంటే కాఫీ పట్టుకు వెళ్తున్నప్పుడు ఎవరైనా కాలు అడ్డం పెట్టారు అనుకోండి, ఏమంటారు? కాల్తీ అంటాం కదా, అది కాల్ది. కాఫీ ఎక్కువ తాగితే ఏం చేస్తుంది మనకి? కఫం చేస్తుంది. కాఫీ అనేసరికి ఎక్కువగా పండించిన రాష్ట్రం ఏది? మీకు ఐడియా ఉంది కదా, కర్ణాటక. కర్ణాటకలో మొదటక్షరం క, కాఫీలో మొదటక్షరం క. ఇంతకీ కాఫీని కాల్దీ గారు ఎప్పుడు కనుగొన్నారు అంటే, నాన్నగారు ఉదయాన్నే ఎన్ని గంటలకు కాఫీ ఇస్తుందమ్మా? ఎనిమిది. తర్వాత సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఎన్ని గంటలకు ఇస్తుంది మళ్ళీ అమ్మ? ఐదు. తర్వాత ఓన్లీ కాఫీ ఇస్తుందా, బిస్కెట్లు ఇస్తుందా? బిస్కెట్లు కూడా ఇస్తుంది, ఏది ఉంటే అది ఇస్తుంది కదా, రైట్. ఎంత అయింది? Eight fifty. Eight fifty అనేసరికి చల్లటి కాఫీ ఇస్తుందా, వేడి వేడి కాఫీ ఇస్తుందా? వేడి వేడి కాఫీ ఇస్తుంది కాబట్టి ఇక్కడ ఏడి అని పెట్టాలి. ఏడి ఏడి కాఫీ అంటే అది అలా గుర్తు రావాలి. ఎయిట్ ఫిఫ్టీ ఏడి, ఇది ఎన్సీఈఆర్టీలో ఉంటుంది అది. Okay, right. Thank you very much. Like and share Sivakoti Geography channel. Thank you.